శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి 28వ తేదీ అమావాస్య తర్వాత వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా కొన్ని మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. మరి ఈ ఫిబ్రవరి అమావాస్య తర్వాత నుండి కూడా మేషరాశి జాతకం ప్రకారం వీరి జీవితంలో ఏ ఏ అంశాలలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు తెలుస్తాయి. ఇక అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి తర్వాత వీరి జీవితంలో ఎన్నో సానుకూలమైన శుభ ఫలితాలనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలలో వీళ్ళు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా కెరియర్ పరంగా చూస్తే చాలా బాగుంటుంది. కెరియర్లో ఈ మేషరాశి వ్యక్తులకు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ లభిస్తాయి. ఆ ప్రాజెక్ట్స్ వలన మీరు మంచి మంచి లాభాలను గడిస్తారు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు వస్తాయి. అదేవిధంగా జీతాలు పెరుగుతాయి. ఇక సహ ఉద్యోగులతో చిన్న చిన్న గొడవలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఆఫీసులో మీ సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు కోపం అధికంగా వస్తుంది. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపం కారణంగానే మీకు శత్రువులు పెరుగుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి వ్యక్తులకు, విద్యార్థులకు విద్యాపరంగా అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థులు చదువులపైన శ్రద్ధ అధికంగా చూపుతారు. తద్వారా మంచి మార్కులను సంపాదించుకుంటారు. ఇక వివాహం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్లకు మంచి మంచి సంబంధాలు కుదిరే విధంగా కనిపిస్తోంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఎవరైనా వాహనం కానీ, స్థలం కానీ, ప్లాట్స్ కానీ కొనుగోలు చేయాలనుకుని ప్రయత్నం చేస్తూ ఆపేస్తూ ఉన్నారు. మీ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ముందుకు సాగుతాయి. మీకు చక్కటి స్థిరాస్తి అనేది ఇప్పుడు కొనుగోలు చేసుకునే వెసులుబాటు కలగబోతోంది. ఇక కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే గనుక అవి ఇప్పుడు మీకు అనుకూల తీర్పులు వస్తాయి.
మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనిపించటం లేదు. మీ ఆరోగ్యం అనేది ఇప్పుడు బాగుంటుంది. ఇక దాంపత్య జీవితంలో కూడా మీ జీవిత భాగస్వామితో గతంలో ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. గృహంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. శత్రువులు కూడా మీతో ఇప్పుడు మిత్రులుగా మారిపోతారు. మీరు ఏది చేయాలి అనుకున్నా కూడా ఆ పనులను చేసేస్తారు. ఇక మేషరాశి వ్యక్తులకు ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కొన్ని కీలక మార్పులైతే ఈ అమావాస్య తర్వాత చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చేటటువంటి జీవిత భాగస్వామి అవ్వచ్చు, లేకపోతే ఒక కొత్త వ్యక్తి అయినా కావచ్చు. ఆ స్త్రీ మీ ఆఫీసులో పరిచయం కావచ్చు, లేదా మీ వ్యాపారంలో ఉండవచ్చు. వారి ద్వారా మీరు కొత్త కొత్త వినూత్నమైన ఐడియాలు అనేవి తెలుసుకుంటారు. వారు మీకు ఇచ్చేటటువంటి మంచి మంచి ఐడియాల కారణంగా మీకు కెరియర్లో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అధిక ధనం సంపాదించడానికి వారి ఐడియాస్ అనేవి తోడ్పడతాయి. వారు మీ వెన్నంటే ఉండి మీకు సహాయాన్ని అందిస్తారు. మీకోసం వారు కృషి చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళను మీరు అయితే అస్సలు వదిలిపెట్టుకోకండి. మీ జీవితంలో ఈ ఫిబ్రవరి అమావాస్య తర్వాత ఇటువంటి మార్పులు అనేవి ఆ వ్యక్తి ద్వారా కలగబోతూ ఉన్నాయి. ఇక సంతాన విషయంలో చూసినట్లయితే మేషరాశి వ్యక్తులు శుభవార్తను వింటారు. మీ సంతానం వలన కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ ఫిబ్రవరి మాసంలో అమావాస్య తర్వాత మీరు కోరుకునేటటువంటి ఉద్యోగం కూడా నిరుద్యోగులకు లభించే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరిస్థితి అనేది ఇప్పుడు వృద్ధి చెందుతుంది. గతంలో ఎవరికైనా డబ్బులను మీరు అప్పుగా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బులు ఇప్పుడు మీకు తిరిగి వచ్చే విధంగా కనిపిస్తోంది. దీనితో పాటుగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి తిరిగి వస్తాయి. ఇక వేరే వేరే ప్రదేశాలకు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే మేషరాశి వ్యక్తులు మీ బంధువులను కలిసే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఫిబ్రవరి మాసం తర్వాత మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వ్యాపారపరంగా మీరు పెట్టే పెట్టుబడులు కూడా మంచి లాభాన్ని అందిస్తాయి. మేషరాశి వ్యక్తులు మీరు భవిష్యత్తు గురించి ఆలోచించిన తర్వాతనే పెద్ద పెద్ద రిస్క్ అనేవి చేయాలి. ఈ సమయంలో రిస్క్ చేయడం అంత మంచిది కాదు. ఇక మేషరాశి వ్యక్తులకు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే కనుక వచ్చేటటువంటి మార్చి మాసంలో మీకు అనుకూల శుభ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ మేషరాశి వాళ్లకు ఈ అమావాస్య తర్వాత ఇటువంటి మార్పులనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వ్యక్తులు మీరు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఆహారపు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు, కానీ మీరైతే కొంత జాగ్రత్త అనేది వ్యవహరించాలి.
మేషరాశి వ్యక్తులు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందటం కోసం ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి పూజ చేయండి. ఇక ఆలయానికి వెళ్ళి విఘ్నేశ్వరుడికి అర్చన చేయించినట్లయితే గనుక మీరు చేసే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలను సమర్పించండి. తద్వారా మీకు అనుకూలత శుభయోగాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.